హాయ్, నేను మా ఊర్లో కంతేరాడ్ రోడ్లో తాటి ముంజలు తెచ్చుకున్నా. ఇదిగో చూడండి, డజను 80 రూపాయలు చెప్పాడు. నేను ఇప్పుడు ఎన్ని తినేసేస్తా, ఎందుకంటే ఎండాకాలం తప్ప మళ్ళీ దొరకవు తాటి ముంజలు. తింటే మంచిది, వేడి తగ్గుతుంది, శరీరం బాగా మంచిగా ఏమంటారు సాఫ్ట్గా ఉంటుంది. ఇంకా దీనిలో పీచు పదార్థం ఎక్కువ ఉంటుంది కాబట్టి జీర్ణాశయం మంచిగా పనిచేసిద్ది, గుండెకి మంచిది. సరేనా? తాటి ముంజలు తీయటం కూడా ఒక ఆర్టే కదా. నిన్న మా వాళ్ళు ముంజికాయలు తెస్తే నేను తీస్తుంటే మొత్తం అంతా ముక్క ముక్క అయిపోయింది. ఇదిగో చూడండి, అట్టు తీసారు వాళ్ళు. ఒక్క ముంజ మాత్రం వాటర్ మొత్తం పోయినాయి, మిగతా ముంజలన్నీ బాగానే వచ్చినాయి. 60 రూపాయలు ఇచ్చి డజన్ తీసుకొచ్చా. ఈ మొత్తం తినేసేస్తా ఇప్పుడు నేను, పెట్టను మీకు. ఓకేనా? బాయ్.